హలో హై వ్యూవర్స్, ఈరోజు నేను మీ ముందుకి Exhuma అనే సైంటిఫిక్ హారర్ థ్రిల్లర్ మూవీతో వచ్చాను. ఈ మూవీ కొరియాలో ఇప్పటికే నియర్లీ సిక్స్ ఫిఫ్టీ క్రోర్స్ పైన కలెక్ట్ చేసి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది అండ్ ఇంకా థియేటర్ లో రన్ అవుతుంది కూడా. So don't miss it, last వరకు చూసి ఎంజాయ్ చేయండి. మూవీ స్టార్ట్ చేయగానే హీరోయిన్ ఫ్లైట్ లో ట్రావెల్ చేస్తుంది. తను కొరియా నుంచి యూఎస్ఏకి వెళ్తుంది తన అసిస్టెంట్ తో. వాడి చేయి పైన మొత్తం టాటూస్ వేసుకుని ఉంటాడు. వాడు అసిస్టెంటే కాదు, ఫ్రెండ్ కూడా. హీరోయిన్ ఒక షామన్ అన్నమాట. షామన్ అంటే మంత్రికురాలు అని. తను యుఎస్ఏకి ఒక పని పైన వెళ్తుంటుంది. తన క్లయింట్ ఎవరంటే ఒక కొరియన్ వాడు, బాగా రిచ్ పర్సన్. వాళ్ళు యుఎస్ఏకి వచ్చి సెటిల్ అయి ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏదో ప్రాబ్లం అని తనని పిలుచుంటారు. తన ఇంటికి పిలుచుకెళ్లి చెప్తాడు పార్క్. అంటే ఆ క్లయింట్ పేరు పార్క్. నాకు ఒక బాబు పుట్టాడు, వాడు పుట్టినప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు, అసలు ఏమైందని డాక్టర్స్ కి కూడా తెలియటం లేదు, ఇదేదో పెద్ద ప్రాబ్లం అయి ఉంటుందని తెలుసుకొని లాస్ట్ కి ఇంకేం చేయలేక మిమ్మల్ని పిలిచా అని అంటాడు. ఆ బేబీని చూసి ఏదో మంత్రాలు కూడా చెప్పి కనుక్కుంటారు, ఈ బేబీకి ఏదో స్పిరిచువల్ డిస్టర్బెన్స్ అవుతుంది అని. పార్క్ కి ఇలా అని చెప్తుంది, నేను మీ ఫ్యామిలీ పెద్దవాళ్ళతో కొంచెం మాట్లాడడానికి అరేంజ్ చేయండి, నేను కొన్ని తెలుసుకోవాలి, ఆ తర్వాతే ఏమైందని చెప్పగలను అని చెప్తుంది. ఫస్ట్ పార్క్ తోనే స్టార్ట్ చేస్తుంది. అసలు మీ ఫ్యామిలీలో మగవారికి ఏం జరుగుతుంది అని అడిగితే, మా అన్న చాలా బాగున్నాడు, బట్ ఏమైందో ఏమో సడన్ గా తనకి మెంటల్ అయిపోయింది, అందువల్ల తనని హాస్పిటల్లో జాయిన్ చేశామంటాడు. తను ఆ హాస్పిటల్లోనే సూసైడ్ చేసుకుని చనిపోయాడు. తరువాత మా ఇంట్లో ఎవరో ఉన్నట్లు ఉంటుంది అండ్ అందరూ నిద్రపోయాక ఇంట్లో ఎవరు ఏడుస్తున్నట్లు సౌండ్లు వచ్చేవి అని అంటాడు. నిద్రలేచి చూసేసరికి ఏముండదు, అంతా సైలెంట్ గా ఉంటుంది అంటాడు. మేబీ నా బాబుకి కూడా అలానే అనిపించచ్చేమో అని అంటాడు. నేను చెప్పింది బాగా వినండి అని హీరోయిన్ స్టార్ట్ చేస్తుంది. మీకు ఇలా జరగడం అండ్ మీ బాబు డైలీ ఏడవడానికి అసలు రీజన్ ఎవరి వల్ల అంటే అది మీ తాతగారి వల్లే అని అంటుంది. ఏంటి మా తాత అన్నాడు. ఇలానే మీ అన్నని కూడా పిలుచుకెళ్లిపోయాడు అని అంటుంది. మీ తాతని ఎక్కడైతే పూడ్చిపెట్టారో అక్కడ మాకు కొంచెం పని ఉంది, అది చేస్తే అంతా సెట్ అయిపోతుంది, కానీ అది నేను చెయ్యను, నా గురువు గారితో చేయించాలి, ఎందుకంటే అంత శక్తివంతమైన దెయ్యాలను నాకంటే తనే బాగా హ్యాండిల్ చేయగలడు అని అంటుంది. పార్క్ కూడా ఏం ఆలోచించకుండా సరే నేను మీకు అన్ని అరేంజ్ చేస్తా అంటాడు. కట్ చేస్తే ఒక ప్లేస్ లో గుంత తవ్వుతుంటారు. అప్పుడే మన హీరోని చూపిస్తారు. తన పేరు కిమ్. తను ఇప్పుడు ఒక వర్క్ పైన వచ్చుంటాడు. యాక్చువల్లీ ఇక్కడ ఏమైంది అంటే ఒక బాడీని బయటకు తీస్తుంటారు. తన క్లయింట్ తల్లి చనిపోయి చాలా ఇయర్స్ అయింటుంది, కానీ ఇప్పటికీ ఆ లేడీ వీళ్ళ కలలోకి వస్తుంటుంది అంట. అసలు ఏదైనా రాంగ్ ప్లేస్ లో పూడ్చామా అని హీరోని అడిగితే అదేం లేదు, నేను ఆ బాడీని బయటకు తీసి మీకంతా చెప్తా అంటాడు. హీరో పక్కనున్న వ్యక్తి తన assistant and friend and colleague అన్నమాట. హీరో ఏం చెప్తే అది చేస్తాడు. హీరో ఎంత తెలివైన వ్యక్తి అంటే పూడ్చిన ప్లేస్ లోని మట్టి తీసుకుని నాలుక పైన పెట్టి టేస్ట్ చేసి చెప్తాడు, ఇది మంచి ప్లేసేనా కాదా అని. అసిస్టెంట్ ఆ బాడీని బయటికి తీసి అన్ని చెక్ చేస్తారు. అంతా ఒక క్లాత్ పైన పెట్టి చెక్ చేస్తే హీరోకి ఒక విషయం తెలుస్తుంది. ఆ ఫ్యామిలీతో ఉన్న చిన్న పిల్లాడు మాత్రం ఏడుస్తూ ఉంటాడు. నాకు మా అవ్వ అంటే చాలా ఇష్టం, అందుకే తన పళ్ళు అంటే టీత్ సెట్ ని తన గుర్తుగా దాచుకున్నా అని అంటాడు. హీరో దగ్గరకు వచ్చి ఇలా అంతా చేయకూడదు, తను ఎప్పుడు మీ దగ్గరే ఉంటుంది అని చెప్పి అది తీసుకొని ఆ బాడీని పూడ్చిపెడతారు. ఇలాంటి మహా తెలివైన గురువు దగ్గరకు వచ్చి హీరోయిన్ కలుస్తుంది. కలిసి పార్క్ ఇంట్లో జరుగుతున్న విషయం గురించి అంతా చెప్తుంది. ఇక పార్క్ ని చూపిస్తారు. పార్క్ తన తల్లిదండ్రితో ఇలా చెప్తాడు, ఇలా తవ్వి తీసి అంతా చెక్ చేసి మళ్ళీ పూడ్చి పెడతారు, దాని తర్వాత మనకి ఎలాంటి ఇబ్బంది రావు అని అంటాడు. బట్ వాళ్ళ తల్లి మాత్రం కొంచెం వార్న్ చేస్తుంది, చూసి చేయండి, చేయరానిది ఏదైనా చేసి చిక్కుల్లో పడతావేమో, అసలే నీకు చిన్న బాబు ఉన్నాడు అని అంటుంది. అదేం కాదు అని కిమ్ ని కలుస్తాడు. నెక్స్ట్ డే జరిగిందంతా చెప్తాడు. కానీ హీరో మాత్రం సాటిస్ఫై అవ్వలేదు. ఎందుకంటే పార్క్ చెప్తున్న మాటల్లో సగం దాచుతున్నాడు అనేది అర్థమవుతుంది. సరే నన్ను పూడ్చిన ప్లేస్ కి తీసుకెళ్ళు అంటాడు. సరే అని స్టార్ట్ అవుతారు. వాళ్ళ ఏరియాలో ఉన్న గ్రేవ్ యార్డ్ కి పిలుచుకెళ్తాడు అనుకుంటే థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక కొండపైకి తీసుకెళ్తాడు. కొంచెం దూరం వెళ్లి అక్కడి నుంచి కార్ వెళ్ళదు, నడుచుకుంటూ వెళ్ళాలి అని టూ are three kilometres నడుచుకుంటూ వెళ్తారు. మధ్యలో మన హీరోయిన్ కి ఫాక్స్ కనపడడం కూడా గమనిస్తుంది. లాస్ట్ కి ఆ సమాధి దగ్గరకు వస్తారు. వాడి ఎక్స్పీరియన్స్ లో ఎన్నో ప్లేసెస్ లో ఉన్న సమాధులను చూసుంటాడు. కానీ ఇలాంటి ప్లేస్ ని ఇదే ఫస్ట్ టైం చూడటం. అక్కడున్న సాయిల్ ని తీసుకొని నోట్లో పెట్టుకుంటాడు. పెట్టుకోగానే పక్కకు ఊసేస్తాడు. అంటే ఇక్కడ ఏదో నెగిటివ్ వైబ్స్ ఉందని తెలుసుకుంటాడు. అసలు ఆ బాడీ ఉన్న ప్లేస్ నుంచి చూస్తే నార్త్ కొరియా కూడా కనపడుతుంది. అంటే రెండు దేశాల మధ్య పూడ్చిపెట్టుంటారు. సరే అని సమాధి రాయి పైన చేయి పెట్టి చూస్తాడు. మామూలుగా చనిపోయిన సమాధి పైన చనిపోయిన వాళ్ళ డీటెయిల్స్ ఉంటుంది. కానీ ఇక్కడ అసలు ఏం ఉండదు. హీరోకి డౌట్ వచ్చి వాడిని అడుగుతాడు, ఏమ్రా మాతో ఆడుకుంటున్నావా, నువ్వు ఇంత రిచ్ అంటున్నావు కదా, అసలు మీ తాత పేరు కూడా లేదు ఆ రాయి పైన, అసలు ఆ శవం మీ తాతదేనా అని అడుగుతాడు. ఆ కాలంలో గోల్డ్ రాబర్స్ ఎక్కువ. పూడ్చిపెట్టి వెళ్తే రాత్రికి రాత్రి దొంగలు వచ్చి తవ్వి గోల్డ్ దొబ్బుకొని వెళ్ళిపోతారు. అందుకే సింపుల్ గా ఇలా ఒక రాయిని మాత్రం పెట్టాము అని పార్క్ అంటాడు. అయితే ఇంత దూరం వచ్చి ఎందుకు పూడ్చిపెట్టారు అని హీరో అడిగితే, మా తాత ఒక సోల్జర్ అండ్ తన గురువు ఈ ప్లేస్ ని చూపించారు, అందుకే ఇక్కడ చేశాము అని అంటాడు. ఇవంతా విని కిమ్ పార్కర్ దగ్గరకు వచ్చి మేము ఈ పని చేయలేము అని చెప్పి వెళ్లి కారు ఎక్కేస్తాడు. వాళ్ళ టీం అంతా వచ్చి కారు ఎక్కి ఏమైంది అని అడిగితే, అసలు ఇక్కడంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోయింది, ఈ పని చేస్తే మనం కూడా కష్టాల్లో పడే ఛాన్స్ ఉంది అని అంటాడు. ఎందుకంటే నా లైఫ్ లో ఇలాంటి దారుణమైన ప్లేస్ ని నేను చూడలేదు, దానికి ఒక రీజన్ ఉంది. సమాధి ఉన్న ప్లేస్ లో నక్కలు ఉంటే అక్కడ ఏదో ఈవిల్ ఉన్నట్లే అని అంటాడు. కట్ చేస్తే పార్క్ ని చూపిస్తారు. అక్కడికి కిమ్ అండ్ హీరోయిన్ ని మాత్రమే పిలుచుంటాడు. పార్క్ తన డబ్బు అధికారంతో చేయిద్దామంటాడు. కానీ హీరో నో చెప్తాడు. ఇప్పుడు తన కొడుకు గురించి ఆలోచించి చాలా అడుక్కుంటాడు. సరే నేను నీకు హెల్ప్ చేస్తా, కానీ నువ్వు మాకు అన్ని చెప్పట్లేదు, అన్ని సగం సగమే చెప్తే మేమేం చేయలేము అని హీరో అంటాడు. సరే నాకు తెలిసిందన్ని మీకు చెప్తాను అని అంటాడు. నా వైఫ్ కి రెండు సార్లు మిస్క్యారేజ్ అయ్యి ఇప్పుడు వీడు పుట్టాడు అని చెప్తాడు. నాకు మీ తాత గురించి చెప్పు అంటే నాకు తెలిసింది ఇదే అంటాడు. మాకు ఏదైనా తెలిస్తే దానికి తగ్గినట్లు మేము ఏదైనా రెడీ చేసుకుంటాం, లేదంటే ఏం చేయలేమంటాడు. అంతలో హీరోయిన్ హీరోకి ఒక ఐడియా ఇస్తుంది. ఆ సమాధి పూడ్చిపెట్టే టైంలో ఏం ఎఫెక్ట్ కాకుండా ఒక పని చేద్దామని చెప్తుంది. హీరో కూడా చాలా కష్టంగా సరే అంటాడు. ఇక కర్మకాండలు స్టార్ట్ చేస్తారు. సమాధి తవ్వేకి ఫైవ్ మెంబర్స్ వచ్చుంటారు. వాళ్ళ ఐదు మందికి గాను సమానంగా ఐదు చనిపోయిన పందులను తీసుకొస్తారు. ఆ ఐదు మంది జుట్టు కత్తిరించి ఆ పంది నోట్లో పెడతారు. ఎందుకంటే తవ్వేటప్పుడు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తే ఆ ఎనర్జీ వాళ్ళకి తగలకుండా ఆ పందులకు తగులుతుంది. అందుకే ఇలా చేస్తుంది హీరోయిన్. ఇక ఆ రిచువల్ స్టార్ట్ చేస్తారు. ఆ ప్లేస్ కి పార్క్ వాళ్ళ అత్త కూడా వచ్చుంటుంది. ఇక హీరోయిన్ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని రెండు కత్తులతో ఆ రిచువల్ డాన్స్ వేస్తుంది. డాన్స్ వేస్తున్న టైంలో ఆ ఫైవ్ మెంబర్స్ మట్టిని తెవ్వి సమాధిని బయటికి తీస్తారు. మామూలుగా ఆ పెట్టి బయటికి తీసాక హీరో ఆ పెట్టెలో ఏముంటుంది అనేది చెక్ చేస్తాడు. కానీ పార్క్ ఆ పెట్టిని ఓపెన్ చేయకుండా దహనం చేయాలి అంటాడు. సరేలే అని ఇక కారులోకి పెడతారు. ఇక అక్కడి నుంచి అందరూ స్టార్ట్ అయిపోతారు. మిగిలింది ఆ ఫైవ్ మెంబర్స్ మాత్రమే. ఎందుకంటే వాళ్ళు తవ్విన గుంతని పూడ్చిపెట్టాలి కాబట్టి. ఒకడు ఏం చేస్తాడంటే ఆ గుంతలోకి దిగుతాడు. అంతలో ఒక చిన్న పాము బయటకు వస్తుంది. అరే ఏంట్రా ఇది అని వాడి దగ్గర ఉన్న టూల్ తో పామును గుచ్చుతాడు. అంతలో అది మనిషిలా గట్టిగా అరుస్తుంది. దాన్ని బాగా గమనిస్తే ఆ పాము ఫేస్ ఒక అమ్మాయి ఫేస్ లానే ఉంటుంది. దానికి జుట్టు కూడా ఉంటుంది. ఆ పాము అరిచిన సౌండ్ మన హీరోయిన్ కి వినిపిస్తుంది. అసలు ఈ స్టోరీకి ఇదే టర్నింగ్ పాయింట్. అసలు కథ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. వెంటనే మబ్బులు కమ్ముతుంది. భారీ వర్షం కురవడం స్టార్ట్ అవుతుంది. వర్షం పడుతున్న టైంలో ఆ పెట్టెని కాల్చకూడదు అంటారు. ఎందుకంటే అలా చేస్తే ఆత్మ శాంతించదు అని దగ్గరున్న హాస్పిటల్లో స్టోర్ చేస్తారు మార్నింగ్ చేద్దామని. హాస్పిటల్లో ఆ బాడీ చూసుకునే వ్యక్తికి మరీ మరీ చెప్తాడు హీరో ఫ్రెండ్, అసలు ఆ పెట్టెని ఓపెన్ చేయకు అని చెప్పి కొంత డబ్బులు కూడా ఇస్తాడు. చేయొద్దు అనే పనులే కదా మనుషులు చేసేది. వాడు బంగారం ఏమైనా ఉందేమో అని ఆ పెట్టెని ఓపెన్ చేస్తుండగా హీరోయిన్ అండ్ తన అసిస్టెంట్ వస్తారు. వస్తే హీరోని చూపిస్తారు. ఆ బాడీని తీసుకొస్తున్న టైంలో ఒక గుడిని చూస్తాడు. అంటే తను ఏదైతే వర్క్ చేస్తున్నాడో ఆ సింబల్ ఆ గుడి పైన ఉంటుంది. దాన్ని చూసి మళ్ళీ వెనక్కి వెళ్తాడు ఆ డెడ్ బాడీ గురించి తెలుసుకుందామని. అక్కడికి వెళ్తే ఒక వయసైన వ్యక్తి ఉంటాడు. ఇక్కడ ఇంతకు ముందు గిసూనో అనే బుద్ధిస్ట్ ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. గిసూనోనా? అది కూడా బుద్ధిస్టా? అసలు ఆ పేరుతో ఇక్కడ ఎవరూ లేరు అండ్ ఇక్కడ బుద్ధిస్టులు అసలు లేనే లేరు అంటాడు. అసలు మీకు అందుకే మిమ్మల్ని అడిగా అంటాడు. ఓహో, ఆ సమాధి గురించా? అప్పట్లో దొంగలు ఆ సమాధి బాగా డబ్బున్న వాళ్ళది అని తవ్వేవాళ్ళంట, కానీ ఒక్కరు కూడా తీయలేకపోయారు అని వాళ్ళు తీసుకొచ్చిన టూల్స్ ని చూపిస్తారు. అంతలో హీరోయిన్ కి జరిగిన విషయం తెలుసుకొని హాస్పిటల్ కి వెళ్తాడు. హీరోయిన్ బాగానే ఉంటుంది. ఆ స్పిరిట్ ఎవరిది అంటే పార్క్ వాళ్ళ తాతది. కట్ చేస్తే పార్క్ వాళ్ళ నాన్నని చూపిస్తారు. అక్కడ పార్క్ వాళ్ళ అమ్మ డాన్స్ చేస్తూ ఉంటుంది. ఆ స్పిరిట్ డైరెక్ట్ గా పార్క్ వాళ్ళ నాన్న ఇంటికి వెళ్తుంది. బాబు, నేను మీ నాన్నని వచ్చారా, కొంచెం ఓపెన్ చేయవా అని అడిగితే మనోడు అసలే ముసలోడు, ఏం మాట్లాడతాడో తనకే తెలియదు. వాళ్ళ నాన్న చనిపోయాడనే విషయమే తెలియకుండా డోర్ ఓపెన్ చేస్తాడు. వెంటనే ఆ స్పిరిట్ లోపలికొచ్చి టేబుల్ మీదకి వెళ్లి ఫుల్ గా తింటుంది. నార్మల్ గా చూస్తే ఆ స్పిరిట్ కనపడదు, బట్ మిర్రర్ లో చూస్తే క్లియర్ గా కనిపిస్తుంది. ఒక మనిషి తిన్నట్లు తినేశాక వాళ్ళ కొడుకు దగ్గరకు వచ్చి నేను ఇసికి చంపేస్తాడు. పిచ్చిది పాపం, వాళ్ళ హస్బెండ్ కి ఏమైందో కూడా తెలుసుకోకుండా డాన్స్ వేస్తూ ఉంటుంది. మనకు బాగా చూపిస్తారు. ఆ స్పిరిట్ కూడా వెళ్లి ఆ లేడీతో డాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా పార్క్ వాళ్ళ అమ్మను కూడా చంపేస్తుంది. కట్ చేస్తే పార్క్ ని చూపిస్తారు. వాడేమో బాత్ టబ్ లో రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. వాళ్ళ తాత స్పిరిట్ ఇక్కడికి కూడా వచ్చి అరుస్తుంది. దానితో వాడికి మెలకువ వచ్చి లేద్దామని లేవగా సడన్ గా వాడు బెడ్ పైన ఉంటాడు. ఇంకా సైలెంట్ గా ఉంటే వాళ్ళ తాత ఆత్మే వాళ్ళ వంశాన్ని చంపేస్తుందని హీరోయిన్ దగ్గరికి వస్తే తను ఏదో పూజలు చేసి హీరోయిన్ అసిస్టెంట్ ఉన్నాడు కదా, వాడి బాడీలోకి తాత ఆత్మ వచ్చేలా చేస్తుంది. తాత సోల్జర్ కాబట్టి సోల్జర్ డ్రెస్ లో వచ్చుంటాడు. అది హీరో ఫ్రెండ్ కి మిర్రర్ రిఫ్లెక్షన్ లో చూస్తే తెలుస్తుంది. హీరోయిన్ లేచి అసిస్టెంట్ బాడీలో ఉన్న తాత దగ్గరకు వెళ్లి అసలు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, వాళ్ళని వదిలేయచ్చుగా అని అంటుంది. నేను వచ్చిందే మా వాళ్ళని పిలుచుకెళ్ళడానికే అని చెప్పి ఆ బాడీ వదిలి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే పార్క్ కి కాల్ వస్తుంది. హీరోనే కాల్ చేస్తుంటాడు. ఒక చిన్న తప్పు జరిగింది, నీ తాత సమాధి ఓపెన్ అయ్యింది, సో నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. అంతలో ఎవరో డోర్ కొడతారు. ఎవరా అని అడిగితే అది హీరోని. కాల్లో ఉన్నది హీరో అయితే ఇంటి బయట ఉన్నది ఎవరు అని చాలా భయపడిపోతాడు. మీ తాత బయటకు వచ్చి మీ ఇంటికి రావడానికి నా వాయిస్ తో మాట్లాడుతున్నారు, సో డోర్ ఓపెన్ చేయకండి అని కాల్లో చెప్తాడు. నువ్వు డోర్ ఓపెన్ చేయకు, జస్ట్ విండో ఓపెన్ చేయి చాలు అంటాడు. వీడు కూడా అలానే చేస్తాడు. యాక్చువల్ గా బయట ఉన్నది హీరోని, కాల్లో మాట్లాడుతున్నది వాళ్ళ తాత ఆత్మ. తను హీరోలా వాయిస్ మార్చుకొని మాట్లాడుతున్నాడు. విండో ఓపెన్ చేయక వాళ్ళ తాత ఆత్మ స్ట్రైట్ గా పార్క్ బాడీలోకే వచ్చేస్తుంది. హీరో కూడా ఎలాగోలా డోర్ ఓపెన్ చేసుకుని వచ్చేస్తుంటాడు. ఏమైంది పార్క్ అని హీరో పిలిస్తే ఉలుకులే పలుకులే. సోల్జర్స్ రైట్ గ్రౌండ్ లో ఎలా అయితే చేస్తారో అలా చేసి హీరో వైపు తల మాత్రమే తిప్పి అలానే పడిపోతాడు. వాడికి డైనింగ్ టేబుల్ తలకు తగిలి కింద పడిపోతాడు. పార్క్ అక్కడే చనిపోతాడు. హీరో మిర్రర్ రిఫ్లెక్ట్ లో చూస్తే వాళ్ళ తాత మెల్లగా మాయమైపోతాడు. హీరో ముందుగానే గెస్ చేస్తాడు, నెక్స్ట్ తాత ఆత్మ స్ట్రైట్ గా పార్క్ వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్తుందని. కిమ్ చెప్పినట్లే హాస్పిటల్ కి వెళ్లి బాబుని చూస్తూ ఉంటాడు. దానివల్ల బాబు బాగా ఏడుస్తూ ఉంటాడు. హీరో ఏం చేస్తాడంటే తాత డెడ్ బాడీని తీసుకొచ్చి కాల్చడానికి పార్క్ వాళ్ళ అత్తతో పర్మిషన్ తీసుకుని కాల్చేస్తాడు. హాస్పిటల్లో వాళ్ళ తాత ఆత్మ వెళ్లిపోతుంది. బాబు అప్పటి నుంచి ఏడవడం ఆపేసి బాగుంటాడు. అమ్మయ్య, ఇక్కడితో అంతా అయిపోయింది అని అనుకున్న కొన్ని రోజులకే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అది ఎలా అంటే హీరో కార్లో ఒకడిని కలవడానికి వెళ్తుంటాడు. వాడు ఎవడంటే తాత సమాధిని తవ్వేశాక ఒక పామును చంపుంటాడుగా, వాడిని కలవడానికి వెళ్తాడు. వాడు సరిగ్గా నిద్ర కూడా పోవట్లేదంట. ఎందుకంటే కళ్ళు మూసుకుంటే ఏదేదో కలలు వస్తున్నాయంట. భయంకరంగా ఉన్నాయి, నాకు చాలా భయంగా ఉంది అని ఏడుస్తూ చెప్తాడు. ఏడుస్తున్నప్పుడు నీళ్లు కాకుండా కంట్లో నుంచి రక్తం వస్తుంది. హీరో అది చూసి అర్థం చేసుకుంటాడు. వాడు హీరోని అడిగేది ఒకటే, ఆ ప్లేస్ కి వెళ్లి పాముని తీసుకుని కాల్చేయండి, నాకు ఇవంతా తగ్గుతుంది అని అంటాడు. హీరో వెంటనే వెళ్లి తవ్వడం స్టార్ట్ చేస్తాడు. పాము ఏదో ఉన్నట్లు ఫీల్ అవుతాడు హీరో. ఏముంది అని మట్టిని తవ్వుతుంటాడు. చూస్తే కింద ఇంకొక శవపెట్టి ఉంటుంది. వెంటనే వాళ్ళ టీం కి కాల్ చేసి రమ్మంటాడు. వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు. ఇక్కడే వీళ్ళు ఊహించని ట్విస్ట్. తవ్వాక ఆ పెట్టెను చూస్తే దాని ఇలాగే ఇక్కడే వదిలేసి వెళ్లిపోదాం అని హీరోయిన్ అంటుంది. లేదు, అలా చేయకూడదు, పార్క్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళలా ఉన్నారు, ఈ మట్టిలో ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఉంది కాబట్టి ఏదైనా జరగచ్చు, మనము తీసి కాల్ చేయడమో లేక వేరే ప్లేస్ లోనే పెట్టడమో చేద్దాం అని అంటాడు. ఆ బాక్స్ ని కార్ వరకు లాక్కొచ్చి కారులో ఎక్కించి స్ట్రైట్ గా టెంపుల్ కి తీసుకెళ్తాడు. అదేనండి, ఒక ముసలాయన ఉన్నాడుగా తన దగ్గరకు. ఆ బాక్స్ ని ఆ రోజు నైట్ అక్కడే ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకెళ్దాం అని అనుకుంటారు. ఈ బాక్స్ లో ఏముందో వీళ్ళకి కూడా తెలియదు, కానీ మంచి అయితే కాదు, కంపల్సరీగా చెడు ఉంది అని ఊహించి దాని చుట్టూ రైస్ వేసి ఆ రైస్ పైన గుర్రపు రక్తాన్ని పోస్తారు. ఈ రెండో పెట్టి గురించి పార్క్ వాళ్ళ అత్తకి చెప్తారు. ఆమె ఆ ప్లేస్ కి వచ్చేస్తుంది. అప్పుడు ఆమె అన్ని చెప్తుంది ఆ తాత గురించి. నైన్టీన్ ఫిఫ్టీ టూలో కొరియాకి జపాన్ కి చాలా పెద్ద వార్ జరుగుంటుంది. ఆ వార్ లో జపాన్ వాళ్ళే గెలుచుంటారు. ఎందుకంటే కొరియాలో హై ఉంటారు. దానికి మెయిన్ ఎవరంటే పార్క్ వాళ్ళ తాతనే. అందుకే వాళ్ళు బాగా డబ్బులుండే వాళ్ళలా ఉంటారు. పార్క్ వాళ్ళ తాత సమాధిని ఒక ప్లేస్ లో పూడ్చమని చెప్పిన గూసును కొరియన్ కాదంట, వాడు ఒక జపనీస్ అంట. ప్రస్తుతానికి ఆ పామును తగలపెట్టేసి మార్నింగ్ ఆ పెట్టెను కూడా తగలపెట్టేద్దాం అనుకుంటారు. నైట్ అందరూ కలిసి తినేసి పడుకుంటారు. కానీ హీరోయిన్ మాత్రం నిద్రపోకుండా కారులోకి వచ్చి గీసునో గురించి తెలిసిన వాళ్ళతో ఎంక్వైరీ చేస్తుంది. ఈ గీసునో చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. అవంతా విన్నాక హీరోయిన్ కళ్ళు మూసుకొని చనిపోయిన వాళ్ళ అమ్మని తలుచుకుంటే తను కార్ వెనక సీట్ లో వచ్చుంటుంది. తను కూడా ఒక పవర్ఫుల్ షామన్ అన్నమాట. అందుకే హీరోయిన్ కూడా షామన్ గా మారుతుంది. టెంపుల్లో ఉంటున్న ముసలాయన వచ్చి హీరోయిన్ ఫ్రెండ్ ఉంటాడు కదా, తన పైన నిల్చుకొని నా గుండెను, నా లివర్ ని, నా బ్లడ్ ని వాడు తీసేశాడు తీసేశాడు అని చెప్తుంటాడు. అది వాడికి మాత్రమే కనపడుతుంది. వాడు తన ఫింగర్స్ తో నేలపైన ఏదో మంత్రాలు రాసి లేసేస్తాడు. లేచి చూస్తే ఎవరు ఉండరు. ఆ ముసలాయన ఉన్నాడేమో అని వెళ్లి తన ప్లేస్ లో చూస్తే ఆయన కూడా ఉండడు. అంతలో ఆ పెద్దాయన పెంచుతున్న పందులు అరుస్తుండటంతో బయట వెళ్లి చూస్తే కొన్ని పందులు చనిపోయి ఉంటాయి. అండ్ అక్కడున్న కాపరిని కూడా ఎవరో చంపేసుంటారు. అది చూసి పరిగెత్తుకుంటూ హీరోయిన్ దగ్గరకు వచ్చి నువ్వు ఆ బాక్స్ దగ్గరకు రా అని చెప్తాడు. సరే వెళ్దామని లేస్తుంది. వాళ్ళమ్మ వెళ్ళొద్దు అని చెప్తుంది. అలా అని వాడిని ఒంటరిగా వదిలేయలేము కదా అని వెళ్తుంది. వెళ్ళి చూస్తే ఆ బాక్స్ ఓపెన్ అయి ఉంటుంది. అది చూసి వీరు షాక్ అయ్యి నిల్చొని ఉంటారు. సరే నువ్వు వెళ్ళి అందరిని పిలుచుకోరా అంటుంది. అసలు ఆ పెట్టెలో ఏం ఉంది అని చూస్తే చాలా పెద్ద సైజులో సోల్జర్ హెల్మెట్ ఉంటుంది. అంతలో ఆ మాన్స్టర్ ఆ ప్లేస్ కి వస్తుంది. అది చూడటానికి ఎయిట్ ఫీట్ ఉంటుంది. అది చలో పొడుస్తాడు. కానీ ఆ రాడ్ ఆ మాన్స్టర్ వేసుకున్న షీల్డ్ ని కూడా దాటిపోదు. వాడిని అలానే పట్టుకొని వాడి లివర్ ని ప్రెస్ చేసి వదిలేస్తుంది ఆ మాన్స్టర్. వాడు అక్కడే పడిపోతాడు. హీరోయిన్ దగ్గరకు వచ్చేసరికి ఒక కోడి కూత వేస్తుంది. అంటే పొద్దున ఉంటుంది. దాంతో ఆ మాన్స్టర్ బాడీ అంతా మంటలు వచ్చి ఆ మంటలతోనే అలానే గాల్లోకి ఎగురుతూ ఉంటుంది. అంటే ఆ మాన్స్టర్ కి నైట్ లో మాత్రమే పవర్ ఉంటుంది. అంతలో హీరో వాళ్ళు వచ్చేస్తారు. కాసేపటికి ఆ నిప్పు అలానే ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అక్కడ కట్ చేస్తే హాస్పిటల్లో వాళ్ళందరినీ చూపిస్తారు. అందరూ బాగానే ఉంటారు. కానీ హీరోయిన్ ఫ్రెండ్ కి మాత్రం హెవీ బ్లడ్ లాస్ అయి తన ఇంటర్నల్ ఆర్గాన్స్ డ్యామేజ్ అయి ఉంటుంది. వాడికి కొంచెం సీరియస్ గా ఉంటుంది. హీరోకి డౌట్ వచ్చి పెద్ద ఆయన ఉన్న టెంపుల్ కి వచ్చి అన్ని చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఒక బుక్ కనపడుతుంది. అందులో ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటోలో ఉన్న వాళ్ళందరూ గ్రేవ్ రాబర్స్. అంటే ఒక శవాన్ని పూడ్చిపెట్టాక ఎవరికీ తెలియకుండా ఆ బాడీని తీసి శవానికి ఉన్న గోల్డ్ ని తీసుకుని వెళ్లిపోతారు. ఇందులో ట్విస్ట్ ఏంటి అంటే ఆ పెద్ద ఆయన కూడా గ్రేవ్ రాబరే. హీరోకి అక్కడేదో అక్షరాలతో ఒక టూల్ కనిపిస్తుంది. అసలు ఆ సమాధి అంత పైన ఎందుకు పూడుస్తారు? ఒకటి, ఆ స్పిరిట్ కి కావాల్సింది ఏదో బయట ఉంది. లేదంటే రెండోది ఆ ప్లేస్ లో ఏదో ఉంది, దాన్ని ఆ స్పిరిట్ కాపలా కాస్తుందేమో అని అనుకుని తవ్వడానికి వెళ్తాడు. కట్ చేస్తే హీరోయిన్ ఫ్రెండ్ ని చూపిస్తారు. వాడికి ఇప్పుడు బాగానే ఉంటుంది. అక్కడికి వాళ్ళ సిస్టర్స్ ని రప్పిస్తారు. వాడిపైన ఏదో రిచువల్ చేసి అసలు వాడి బాడీలో ఏదైనా ఉందేమో కనుక్కుంటారు. వాడి బాడీలో ఆ మాన్స్టర్ సేవకుడు ఉంటాడు. ఆ మాన్స్టర్ ఎవరు అని హీరోయిన్ అడిగితే తను ఒక కాలంలో ఒంటి చేత్తో పదివేల మందిని చంపిన గొప్ప యోధుడు, నా మాస్టర్ నిన్ను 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 అందరిని చంపుతాడు అని నవ్వుతూ చెప్తాడు. ఇక సడన్ గా హీరోయిన్ ఒక పేపర్ తీసుకొని కాలుస్తుంది. అంతే, ఆ స్పిరిట్ వాడి బాడీలో నుంచి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే హీరో తవ్వడానికి వెళ్ళాడు కదా, అక్కడ ఎంత తవ్వినా ఏం కనపడదు. ఆఖరికి ఒక సైడ్ తవ్వగానే ఏదో ఉండటం చూసి వెనక్కి వచ్చి పడిపోతాడు. అసలు అది ఏంటి అంటే నిప్పులతో కాలిపోయి వెళ్లిన మాన్స్టర్ వెళ్ళినట్లే వెళ్లి మళ్ళీ దాని ప్లేస్ లోకి వచ్చి కూర్చొని ఉంది. ఇది వాళ్ళ టీం కి చెప్తాడు. ఆ కోపం వచ్చి అరుస్తాడు, నువ్వు అసలు మనిషివేనా? మనం ఇప్పుడు వదిలేయొచ్చు, కానీ ఫ్యూచర్ లో నీ కొడుకులు నా కొడుకులు ఇక్కడే పెరగాలి, అయినా మన పని ఇదే కదా అని చెప్పేసరికి వాడికి రియలైజేషన్ అవుతుంది. సరే అని అంటుంది. అది ఎలా అంటే రాడ్ ని తీసేయండి అని అంటుంది. అసలు హీరోయిన్ ఫ్రెండ్ బాడీలో ఒక స్పిరిట్ ఉంది కదా, కానీ అది ఫుల్ గా ఉండటం లేదు, జస్ట్ ఫేస్ వరకే వస్తుంది. ఎందుకు అంటే వాడి ఫేస్ తప్ప బాడీ అంతా ఫుల్ గా మంత్రాలతో టాటూ వేసుకుని ఉంటాడు కాబట్టి. ఆ ఐడియాతో hero, hero friend and heroine ముగ్గురు బాడీ ఫుల్ గా మంత్రాలు వేసుకుని వెళ్తారు. ఆ ప్లేస్ కి వెళ్ళాక అక్కడ హీరో వాళ్ళు ఫిష్ ని అక్కడక్కడ వేస్తుంటారు. ఎందుకంటే హీరోయిన్ తో ఫస్ట్ టైం కలిసినప్పుడు నాకు ఇష్టమైన ఫిష్ కావాలి అని అంటుంది. అందుకే ఇలా చేస్తారు. నైట్ టూ ఓ క్లాక్ అవుతుంది. అంతలో మట్టిలో నుంచి ఒక చెయ్యి వచ్చి ఆ ఫిష్ ని తీసుకుని తింటుంది. ఆ మాన్స్టర్ అలా తింటుంటే హాస్పిటల్లో ఉన్న హీరోయిన్ ఫ్రెండ్ కూడా తింటున్నట్టు ఫీల్ అవుతాడు. వాళ్ళ సిస్టర్ కి చెప్పుంటుంది హీరోయిన్, ఒకవేళ మాకు ఏదైనా జరిగి మేము రాకపోతే వాడిని కూడా చంపేయండి అని చెప్తుంది. అంతలో మాన్స్టర్ ఆ ఫిష్ ని తింటూ ఒక చెట్టు దగ్గరకు వస్తాడు. అంతలో హీరోయిన్ ఆ చెట్టు వెనక వెళ్లి స్మోక్ వేసి ఒక వనదేవతలా మాట్లాడుతుంది. నువ్వు ఎవరు, ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంది. నేను ఒక యోధుణ్ణి, ఆ గుంటనక్క చేసిన పని వల్ల నేను ఇక్కడ కాపలా కాయాల్సి వస్తుంది అని అంటాడు. అసలు ఆ గుంటనక్క ఎవరో కాదు, గిసునో అన్నమాట. ఎందుకంటే మంత్రించిన రాడ్ని కొరియాలో పెట్టి దేశాన్ని నాశనం చేసుంటాడు. అంతేకాకుండా పార్క్ వాళ్ళ తాత జపాన్ కి హెల్ప్ చేశాడని, దేశద్రోహం చేశాడని ఒక రాడ్ పైన పూడ్చి పెట్టుంటాడు. పూడ్చి పెట్టినప్పటి నుంచి పార్క్ వాళ్ళ తాత అక్కడ ఉండలేక ఎంతో నరకం అనుభవించి లాస్ట్ కి బయటికి వచ్చాక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని అందరినీ చంపేసుకు అదే టైంలో మాస్టర్ కి కూడా బాగా అర్థమవుతుంది అది వనదేవత కాదు మనిషే అని. హీరోయిన్ దగ్గరకు వచ్చేస్తుంది కూడా. లాస్ట్ టైం అయితే మార్నింగ్ అయిపోయింది కాబట్టి బతికిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియక వెనక్కి వెళ్తుండగా అంతలో చనిపోయిన వాళ్ళ అమ్మమ్మ వస్తుంది. లేచి thanks అమ్మమ్మ, నువ్వు ఈ మాన్స్టర్ ని చూసుకో అని చెప్పి హీరో దగ్గరికి వస్తుండగా అంతలో ఆ మాన్స్టర్ నిప్పులా మారిపోయి తన ఉన్న ప్లేస్ కే వెళ్తాడు. కిమ్ కూడా అక్కడే ఉంటాడు. తనని చంపడానికి ట్రై చేస్తుండగా హీరోయిన్ వచ్చి గుర్రపు రక్తాన్ని పోస్తుంది. మాన్స్టర్ బాడీ అంతా కాలిపోతూ ఉంటుంది. హీరోని లేపుతుండగా ఆ మాన్స్టర్ లేచి వాళ్ళిద్దరిని పట్టుకుని పైకి లేపుతుంది. అంతలో ఆ రాడ్ ఎక్కడ ఉండేది అని చూపిస్తారు. గిసునో ఏం చేసుంటాడంటే ఈ రాడ్ ని ఎక్కడ దాచాలా అని ఆలోచించి ఒక పనికి రాని పని చేసుంటారు. అది ఏంటి అంటే రాడ్ లా ఉన్న ఒక కత్తి చనిపోయి ఎయిట్ ఫీట్ ఉన్న సమురాయ్ బాడీలో తన తల నరికి బాడీలో ఆ రాడ్ ని పెట్టి మళ్ళీ ఆ సమురాయ్ తలని కుట్టి ఆ బాక్స్ లోనే పెట్టి మంత్రించి లాక్ చేసి పెట్టుంటారు. అందుకే ఆ బాక్స్ ని నిలబెట్టి పూడ్చుంటారు. హీరోకి అప్పుడే ఒక ఐడియా వస్తుంది. అది ఏంటి అంటే ఆ మాన్స్టర్ బాడీలో ఉన్నది మండుతున్న కత్తి అని. ఆ మంట ఆర్పాలంటే వాటర్ ఉండాలి అండ్ దానితో మట్టిని కూడా అప్లై చేయాలి అనుకుంటాడు. తన చేతిలో ఉన్న వుడ్ ని తీసుకుని హీరో బ్లడ్ తో ఆ వుడ్ కి పూసి మట్టిని కూడా అప్లై చేసి ఒక్క వేటు వేస్తాడు. అంతే, ఆ మాన్స్టర్ అడ్డంగా చీలుతుంది అండ్ అలానే మాయమైపోతుంది. హాస్పిటల్లో హీరోయిన్ ఫ్రెండ్ కూడా నార్మల్ అయిపోతాడు. ఇక హీరోని వెంటనే హాస్పిటల్ కి తీసుకెళ్లి జాయిన్ చేయిస్తారు. కొన్ని రోజుల తర్వాత హీరో రికవరీ కూడా అయిపోతాడు. తర్వాత వాళ్ళ ప్రొఫెషనల్ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత హీరో వాళ్ళ కూతురు పెళ్లిలో అందరినీ చూపించి ఈ మూవీని ఇక్కడితో ఎండ్ చేస్తారు. I hope మీకు ఈ మూవీ నచ్చుంటుంది అని అనుకుంటున్నా. అలా నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.